Audio Jungle.
చేసి కొంచెం నిశ్శబ్దంగా వినాలి. మట్టంపల్లి మండలానికి 2009 నుంచి 2014 వరకు నేను చేసిన విషయాలు ఒక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను. హుజూర్ నగర్ నుంచి మట్టంపల్లి, మట్టంపల్లి నుంచి మట్టపల్లికి కొత్త రోడ్డు వేయించింది నేనే. మట్టంపల్లి నుంచి అన్ని తండల ద్వారా జాన్పాడితో వరకు 20 కోట్ల రోడ్డు వేయించింది నేనే. మట్టంపల్లి మండలంలో అన్ని తండాలకి కొత్త డాంబర్ రోడ్డు వేయించింది నేనే. రఘునాథపాలెంకి, గుండ్లపల్లికి కొత్త రోడ్లు వేయించింది నేనే. ఈ మండలంలో సుమారు 400 కోట్ల రూపాయలతో కొత్త రోడ్లు వేయించిన ఈ మండలం ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి వారధి కావాలి, ఒక వాణిజ్య కేంద్రం కావాలని మట్టపల్లి దగ్గర 50 కోట్ల బ్రిడ్జ్ మంజూరు చేయించిన. ఈ మొహాలకి, టిఆర్ఎస్ పార్టీ మొహాలకి మనం మంజూరు చేయించి నిర్మాణం మొదలెట్టిన బ్రిడ్జు 5 ఏళ్ళలో పూర్తి కూడా చేయలే. 12 డిసెంబర్న మన గవర్నమెంట్ వస్తున్నది. జనవరి 2019లో మన గవర్నమెంట్ లో 50 కోట్ల మట్టపల్లి బ్రిడ్జ్ ప్రారంభోత్సవం చేస్తామని పెద్దవీడు సబ్స్టేషన్ మనమే నిర్మాణం చేయించినాం. బిర్యానాయక్ సబ్స్టేషన్ మనమే నిర్మాణం చేయించినాం. రఘునాథపాలెం సబ్స్టేషన్ మనమే నిర్మాణం చేయించినాం. ఈరోజు అంటే సాగునీరు కానీ, త్రాగునీరు కానీ, రోడ్లు కానీ, మోడల్ స్కూల్ కానీ, కస్తూర్బా పాఠశాల కానీ అన్నీ నేను అధికార పార్టీ ఎమ్మెల్యేగా మంత్రిలోనే నిర్మాణం చేయించినాం. టిఆర్ఎస్ పార్టీ 2014 నుంచి 2018 వరకు అధికారంలో ఉన్నారు.
టిఆర్ఎస్ పార్టీ మట్టంపల్లి మండలానికి చేసిందో గుర్తులేదా? చేసిందా? ఏ మొహం పెట్టుకుని ఓట్లాడుతున్నారు? ఏ మొహం పెట్టుకుని టిఆర్ఎస్ పార్టీలో ఓట్లాడుతున్నారు? అదిగాక ఎవరు పోటీ చేసినా మాకేం అభ్యంతరం లేదు. అమెరికా నుంచి రాని, ఎక్కడి నుంచి రాని, అతను కానీ అతను ఎంబడి ఉండే వాళ్ళు నోరు జారితే మాత్రం మంచి ఉండదు, మంచి ఉండదు. మనం 12 డిసెంబర్కి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం. తీగల చెరువుకి కొత్త లిఫ్ట్ నిర్మాణం చేయిస్తాము. మావిళ్ళ చెరువుకి గేట్ వాల్స్ పెట్టి కాలువ చేయిస్తాము. ఎస్సీ మాదిగ, ఎస్సీ మాల, బీసీలకు 3 ఫంక్షన్ హాళ్లు నిర్మాణం చేయించబోతున్నాము. ఎస్సీ మాలగూడెంలో రామాలయం గుడి కట్టిస్తాం. జిఎస్ రెడ్డి కాలనీలో రామాలయం మండపం కట్టిస్తాము. జిఎస్ రెడ్డి కాలనీకి ఆర్చి కూడా కట్టిస్తాము. మంచి ఆర్టీసీ బస్ స్టాండ్ కూడా నిర్మాణం చేయిస్తాను. చౌటుపల్లి చెరువు కూడా కొత్త లిఫ్ట్ నిర్మాణం చేయిస్తాము. మట్టంపల్లి గంగమ్మ గుడికి కాంపౌండ్ వాల్ కట్టిస్తాము. భక్తమంతులకు కూడా అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో మేము ప్రియారిటీ ఇవ్వబోతున్నామని చెప్పి మనవి చేస్తూ రెండు మూడు విషయాలు. రాబోయేది తెలంగాణలో కాంగ్రెస్, తెలుగుదేశం పార్టీ, సిపిఐ, టీజేఎస్ ఏర్పాటు చేసుకున్న పీపుల్స్ ఫ్రంట్ ప్రభుత్వము. ఆ ప్రభుత్వంలో రైతులకి ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ, వరి 2,000 రూపాయలతో కొనుగోలు చేయబోతున్నాము. పత్తి 7,000 రూపాయలతో కొనుగోలు చేయబోతున్నాము. మిర్చి 10,000 రూపాయలతో కొనుగోలు చేయబోతున్నాము. 1,00,000 ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో 1,00,000 ఉద్యోగాలు కల్పిస్తూ ఆ 1,00,000 ఉద్యోగాల్లో మెగా డిఎస్సి పెట్టి 20,000 టీచర్ల రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఎవరికైతే ఉద్యోగాలు ఇవ్వలేమో ప్రతి నిరుద్యోగ యువతకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వబోతుంది. 1,000 రూపాయల పెన్షన్ 2,000 పెంచబోతున్నాం. 1,500 పెన్షన్ 3,000 పెంచబోతున్నాం. ఇప్పుడు రేషన్లో దొడ్డు బియ్యం ఇస్తున్నారు. ఆ విధంగా కాకుండా మనిషికి 7 కిలోల సన్న బియ్యం ఇవ్వబోతున్నది. సన్న బియ్యంతో సహా రాబోయే ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో 9 రకాల నిత్యావసర వస్తువులు, ఉప్పు, పప్పు, చక్కెర, నూనె, గోధుమ పిండి, కారం, పసుపు, 9 రకాల వస్తువులు ఇవ్వబోతున్నాం. దళితులకి గిరిజనులకి సన్న బియ్యంతో సహా 9 రకాల నిత్యావసర వస్తువులు ఉచితంగా ఫ్రీగా రాబోయే కాలంలో ఇవ్వబోతున్నది. దళితులకి గిరిజనులకి కరెంటు భారం లేకుండా 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వబోతున్నాము. తెల్ల కార్డున్న వాళ్ళందరికీ సంవత్సరానికి 6 ఎల్పిజి సిలిండర్లు, 6 ఎల్పిజి గ్యాస్ సిలిండర్లు రాబోయే ప్రభుత్వంలో ఉచితంగా ఇవ్వబోతున్న విషయాన్ని మనం చేస్తున్నాం. మహిళా సంఘాలకి రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలో రాగానే వెంటనే 1,00,000 రూపాయలు గ్రాంట్ ఇవ్వబోతున్నాము. 10 లక్షల రూపాయలు రుణం ఇవ్వబోతున్నాము. మిత్రులారా, రాబోయే ప్రభుత్వంలో సమాజంలో అన్ని వర్గాలకి మేలు జరుగుతుంది. మీరందరూ కష్టపడి నన్ను గెలిపియాలి, భారీ మెజార్టీతో గెలిపియాలని కోరుకుంటూ, ఇప్పుడు నాకున్న రాష్ట్ర బాధ్యతలతో నేను పెద్దగా తిరగలేకపోతున్నా. హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీలో మీరు అన్ని ఊర్లకి రావాలని పట్టుబట్టొద్దు. నేను రాలేను. ఏదైనా ఊరికి వస్తే ఊరి బయట నుంచే పోవాల్సి వస్తుంది.
మీకు తెలుసు, నేను నా సతీమణి కోదాడ ఎమ్మెల్యే పద్మావతికి పిల్లలు లేరు, మీరే మా పిల్లలని భావించి ముందుకు పోతున్నా. ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత ప్రజలే, ఈ ప్రాంత ప్రజలే మా కుటుంబ సభ్యులు, మా పిల్లలు, మా జీవితాలు ప్రజా జీవితానికి అంకితం చేసినాము. నేను మళ్ళీ మట్టంపల్లి రాలేకపోవచ్చు. నేను గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా ఈసారి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న అందరికీ చెప్తున్నా, అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా. మనిషికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు కట్టిస్తా, మీకు ప్రామిస్ చేస్తున్నా. నేను మళ్ళీ రాను మట్టంపల్లి మండలానికి. మీకు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నా, మట్టంపల్లి మండలంలో 10,000 మెజార్టీ రావాలి. మట్టంపల్లి మండలంలో 10,000 మెజార్టీ రావాలని నేను కోరుకుంటూ ముగించుకుంటాను. బాబు మైక్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.